నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. పదోన్నతి పొందిన ఉపాధ్యాయుడికి ఘన సన్మానం. వనపర్తి జిల్లా ఏదుల మండలం MPPS సింగాయిపల్లి తాండ పాఠశాలలో విధులు నిర్వహించిన ఉపాధ్యాయుడు ముడావత్ రాజు ఉన్నత పాఠశాలకు పదోన్నతి పొందిన సందర్భంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు మంగమ్మ, జూనియర్ లెక్చరర్ కాట్రావత్ రాములు నాయక్, CRP Naju Naik, Narasimha teacher, ex MPTC Parvathi Venkataswamy, ex sarpanch Padmashankar, గ్రామ పెద్దలు తులసీరామ్ గౌడ్, శంకర్, తుకారాం, లక్ష్మణ్, బస్తీరాం, వెంకటస్వామి, భాస్కర్, పిరియా, మున్యా వీరితో పాటు మహిళలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. Reporting SR7TV NEWS, ఏదుల మండల రిపోర్టర్ హనుమంత్.
పాఠశాలలు బంద్ చేయొద్దు సార్, ఈ స్కూల్ను కొనసాగించుకుంటూ వచ్చినాం. మొగ్గు చూపుతున్నారు తల్లిదండ్రులు అని అంటే ఈ మధ్యలో నేను రీసెంట్గా వచ్చి చూస్తే దాదాపు 20 పైన పిల్లలు ఉన్నారు. ఇక్కడనే దాదాపు ఒక 20, 15, 16 మంది ఉన్నారు. ఆ రోజు ఇంకా ఎక్కువ ఉండ్రి. ఇంకా రాజు సార్ నేను ఒకటే చాలా సంతోషపడ్డా ఆ రోజు. నీవు వచ్చి ఇంత తక్కువ టైంలో 20 మంది పిల్లల్ని నువ్వు గ్యాదర్ చేసినావంటే చాలా గ్రేటు. MEO sir.
ఇంకా సర్లే సార్, ఇంకా నెక్స్ట్ చూద్దాము, మేము కూడా కోఆపరేట్ చేస్తాము.
నాకున్న ఈ సరౌండింగ్ స్కూల్ అన్నీ ఏదుల మండలం ఇప్పుడు నాకు మళ్ళీ ఈ స్కూల్ వచ్చి తెలుసు. ఎందుకంటే గతంలో PS మొండి ఓపితాండ, PS Rekulapalli, PS రాజా చాలా పరిచయం ఉన్న వ్యక్తి. పాఠశాలలో ఉదయం నుంచి
తాండకు వచ్చిన రాము ఇట్లా తాండకు వచ్చిన అంటే నేను సంతోషపడడంలో నేను మొదటి వ్యక్తిని అది. ఎందుకంటే అరే మన ఫ్రెండ్ మన తాండకు వచ్చిండు, సార్కి వచ్చిండు, ఒకటి రెండు సార్లు పిలిచిండు నాకు, రా రాము వచ్చిపో వచ్చిపో అంటే ఒకసారి.
సంవత్సరంన్నర కాలం పాటు ఉండి ఈ మధ్యనే ప్రమోషన్పై వెళ్ళిన రాజు సార్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మాజీ సర్పంచ్ శంకర్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ వెంకటస్వామిని వేదికను అలంకరించవలసిందిగా. ముంబై వాళ్ళే ఉండవల్లి నాయక్ తాండా, MP తాండా
లెక్చరర్.
హెడ్ మాస్టర్ గారిని, నరసింహ సార్ గారిని వేదికను అలంకరించవలసిందిగా. లెక్చరర్ రాము గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఇంకా ఈ కార్యక్రమంలో మిగతా గ్రామ పెద్దలు,
అందరికీ నమస్కారం.
ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న గ్రామ పెద్దలకు,
सुनने, एक काम करो, सुनने, एक मिनट।
ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న గ్రామ పెద్దలకు, గ్రామ యువకులకు,
अदरी फोटो काढे।
हाँ, ये
मदार काढेगा?
हाँ, ऊपर रे, ई। एम्मा फोटो तमुन दे मेलु मार फोन आते का। एम्मा वीडियो काढनु, फोटो काढनु को तो मनारो कोनी।
फोटो काढ दो चला, वीडियो काय मत करो।
वीडियो, तुकरा वीडियो
सर। हाँ। ए, एवढं देखो।